ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలో మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి తనయుడు కందుల విఘ్నేష్ రెడ్డి జన్మదినం సందర్భంగా టీడీపీ శ్రేణులు ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. పొదిలి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఇమాంసా ఆధ్వర్యంలో విశ్వనాథపురంలో కేక్ కటింగ్ చేశారు. ఆర్టీసీ బస్టాండ్ అవుట్ gate వద్ద కాళేశ ఆధ్వర్యంలో భారీ కటౌట్ ఏర్పాటు చేసి కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయ సమీపంలో టీడీపీ నాయకులు గునుపూడి భాస్కర్, అంజిరెడ్డి, పాషం నరసింహారావు, కాటూరి శ్రీను కేక్ కట్ చేసి కార్మికులకు పంచిపెట్టి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రభుత్వ వైద్యశాలలో పండు అనిల్ ఆధ్వర్యంలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. పెద్ద బస్టాండ్ సర్కిల్లో కుద్దూస్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. ఈ కార్యక్రమాలలో పట్టణంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Really?
Happy, happy, happy birthday. Have an extra slice of cake. Happy, happy, happy birthday. You deserve to celebrate. Happy, happy, happy birthday. 1 year older in one day. Happy, happy, happy birthday. You're looking younger every day.
Let me say, sometimes you need to mock the guest of honor.
Happy, happy, happy birthday. A toast to you, hip hip hooray. Happy, happy, happy birthday. 'Cause when you drink, you look okay. Happy, happy, happy birthday. We heard you're 29 again. Happy, happy, happy birthday. Remember, fibbing is a sin. Happy, happy, happy birthday. You're not mature, just overripe. Happy, happy, happy birthday. Well, at least you're still alive. Happy, happy.
కందుల నారాయణ రెడ్డి గారి తనయుడు విఘ్నేశ్వర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరి సమ్మేళనంతో విఘ్నేష్ యొక్క పుట్టినరోజు కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఆయన విదేశాల్లో తన యొక్క స్టడీ నిమిత్తము అమెరికాలో ఉన్నప్పటికీ కూడా మరి మన నారాయణ రెడ్డి గారి తనయుడిగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయనకి జన్మదిన వేడుకలు మళ్ళీ గుర్తు చేసుకుంటూ అందరూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నారు. మరి విఘ్నేష్ రెడ్డి నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారి తనయుడు యంగ్ డైనమిక్ లీడర్ కందుల విఘ్నేష్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా 20 అడుగులు భారీ కటౌట్ చేశారు. 10 కేజీలు కేక్ కటింగ్, భోజన అన్నదాన కార్యక్రమం మొత్తం చేయడం జరిగింది. ఇంకా మరెన్నో ఉన్నత స్థాయికి ఎదగాలని, కార్యకర్తలు అండగా ఎప్పుడు ఉంటాడని.